భద్రాద్రి జిల్లా భద్రాచలం రైల్వే స్టేషన్‌లో నాటు బాంబులు కలకలం రేపాయి. ఓ బాంబును కొరికిన వీధి కుక్క పేలుడు ధాటికి మృతి చెందింది. సంఘటన స్థలానికి చేరుకున్న రైల్వే, స్థానిక పోలీసులు దర్యాప్తు చేపట్టారు. పక్కనే ఉన్న చెత్త కుప్పలో మరో 3 సంచుల్లో నాటు బాంబులు ఉన్నట్టు గుర్తించారు. రైల్వే స్టేషన్లో ఒక్కసారిగా భారీ శబ్దం రావడంతో ప్రయాణికులు ఉలిక్కిపడ్డారు. రైల్వే స్టేషన్ పరిసరాల్లో డాగ్ స్క్వాడ్స్తో ప్రత్యేక తనిఖీలు చేపట్టారు. కాగా ఈ ఘటనపై Bhadrachalam road railway station area officer Rajendra మీడియాతో మాట్లాడుతూ ఉదయం 10:45 ప్రాంతంలో ప్లాట్ఫామ్ 1 దగ్గర పెద్ద శబ్దం రావడంతో స్టేషన్ మాస్టర్ పరిశీలించారని చెప్పారు. బాంబులను గుర్తించి వెంటనే రైల్వే, స్థానిక పోలీసులకు సమాచారం అందించినట్టు తెలిపారు. అటవీ జంతువుల కొరకు అమర్చే నాటు బాంబులుగా పోలీసులు గుర్తించారని తెలిపారు. రైళ్ల రాకపోకలకు ఎటువంటి అంతరాయం కలగలేదని వెల్లడించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ రోహిత్ రాజు ఘటనపై ప్రకటన విడుదల చేశారు. నాటు బాంబులను తీసుకువచ్చిన వారిపై విచారణ చేస్తున్నట్టు తెలిపారు.
ఈ రోజు ఉదయం 10:45 సమయంలో కొత్తగూడెం రైల్వే స్టేషన్ మాస్టర్ కి ఒక బాంబు విస్ఫోటనం సౌండ్ వచ్చిన సందర్భంలో ప్లాట్ఫామ్ 1 లో ఆయన వెళ్లి చూసినప్పుడు ఒక కుక్క చనిపోయిన పరిస్థితిలో ఉంది. దాని పక్కనే కొన్ని ఉల్లిపాయల రూపంలో ఉన్నటువంటి బాంబులు కనిపించాయి. వెంటనే సంబంధిత అంటే రైల్వే పోలీసు వారికి అలాగే లోకల్ పోలీస్ కి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. వారు వచ్చిన తర్వాత ఆ క్షుణ్ణమైన తనిఖీలు జరిపిన తర్వాత అదంతా కూడా బాంబు డాగ్ స్క్వాడ్ తో వచ్చి తనిఖీలు జరిపిన తర్వాత నాటు బాంబులు కాదు, అవి ఓన్లీ అడవిలో కొన్ని జంతువులను పట్టుకోవడానికి ఉపయోగించే పేలుడు పదార్థాలుగా పోలీసు వారు కూడా నిర్ధారించడం జరిగింది.